Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా మమ్మీ వాళ్ళ ఊర్లో ఊరు పండగ అన్నట్టు. మా మమ్మీ వాళ్ళది నిజామాబాద్. సో అక్కడ ఈరోజు ఊరు పండగ చాలా బాగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ చేస్తారు. అంటే పాత దేవుళ్ళని తీసేసి కొత్త దేవుళ్ళు పెడతారు. ఎంత బాగుంటుందో. నాతో పాటు మా ఊరు పండుగ మీరు కూడా చూడండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe.
జగతి జగతి రావే జగతి మాణిక్యమా, అమ్మల పుట్టింది ఆ మంచగిరులల్లా, కొమ్మల పుట్టింది కోమంచగిరులల్లా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి లోకమాత పల్లజడుల పరమేశ్వరి జగజ్జనని జగన్మాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి రేణుకా ఎల్లమ్మ 66 అవతారాలు దల్చి ఏ విధంగా బయలుదేరి వస్తున్నదంటే.
రావుడేడెల్లమ్మ రావుడేడి రావుడేడి నీ కొడుకు పరిష రావుడేడి రావుడేడి. బిడ్డేదెల్లమ్మ బిడ్డేది బిడ్డేది నీ బిడ్డ ఇలా గౌరేది గౌరేది. అగ వల్ల పుట్టిన ఎల్లమ్మో ఎల్లమ్మ నీవు ఘనమైన తల్లివి ఎల్లమ్మో మాయమ్మ. నీదేడిండ్ల జోగు ఎల్లమ్మో ఎల్లమ్మ నీది మూడిండ్ల ఎరుక ఎల్లమ్మో మాయమ్మ. ఆ సన్నీళ్ళ తానాలు రో తమ్ముడా పోతలింగన్న, సాలుకై దండాలు రో తమ్ముడా పోతలింగన్న. ఆ నాదాయి తమ్ముడావు రో తమ్ముడా పోతలింగన్న, నీగావు పిల్లాలు రో తమ్ముడా పోతలింగన్న. తెల్లాని చిర మీద తమ్ముడా పోతలింగన్న, ఎర్రాని రకతాము రో తమ్ముడా పోతలింగన్న. సాకాలి పుల్లయ్యరో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకాడట తమ్ముడా పోతలింగన్న. నా గౌరాల తమ్ముడావురో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకావురో తమ్ముడా పోతలింగన్న. రావుడేడెల్లమ్మ రావుడేడి రావుడేడి నీ కొడుకు పరిష రావుడేడి రావుడేడి. బిడ్డేదెల్లమ్మ బిడ్డేది బిడ్డేది నీ బిడ్డ ఇలా గౌరేది గౌరేది. ఆ తమ్ముడార తమ్ముడా తమ్ముడార తమ్ముడా తమ్ముడార తమ్ముడా తమ్ముడార తమ్ముడా దయగల తమ్ముడా, సేవగల తమ్ముడా, తమ్ముడా తమ్ముడా తమ్ముడ మల్లయ్యరా, గొల్లవారి అల్లుడా, ఎల్లవారి దేవుడా, ఎర్ర గొర్రె పాలురా, ఏడుక బోనాలురా, కుర్మ గొర్రె పాలురా, కుండత బోనాలురా, మోగటి జగ్గులు.
దయగల తమ్ముడా, సేవగల తమ్ముడా, తమ్ముడా తమ్ముడా, తమ్ముడ మల్లయ్యరా, గొల్లవారి అల్లుడా, ఎల్లవారి దేవుడా, ఎర్ర గొర్రె పాలురా, ఏడుక బోనాలురా, కుర్మ గొర్రె పాలురా, కుండత బోనాలురా, మోగటి జగ్గులు.